జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో సిఐజి మహేందర్ రెడ్డి తన సిబ్బందితో పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా జెడ్పీహెచ్ఎస్ పాఠశాల విద్యార్థి మోటార్ బైక్పై పాఠశాలకు వెళ్తున్నట్లు గుర్తించారు. వెంటనే పాఠశాలను సందర్శించి సిఐ మహేందర్ రెడ్డి విద్యార్థులకు పలు అంశాలపై అవగాహన కల్పించారు. మైనర్లు వాహనాలు నడపవద్దని సూచించారు. మైనర్లకు బైకులు ఇవ్వడం ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని, తల్లిదండ్రులు తమ పిల్లలకు బైకులు, ఇతర వాహనాలు ఇవ్వొద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
నేషనల్ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అని చెప్పి మొత్తం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. రోడ్డు మీద ర్యాలీకి వచ్చారా మీరు? రాకున్నా కానీ మీరు చూసారు. మీరు ఆల్ స్కూల్స్ వచ్చినాయి, కార్మెల్ స్కూలు, ప్రగతి స్కూలు, then ఇక్కడ సుధా స్కూలు, పక్కన సిద్ధార్థ స్కూలు, మహర్షి స్కూలు. వీళ్ళందరితో ఏం చేసినామంటే మీ స్కూల్ స్టూడెంట్స్తో ఒక ర్యాలీ తీసి యాక్సిడెంట్ జరగకుండా ఏం చేయాలని చెప్పేసి మనం చెప్పినాం. అంటే ఆపోజిట్ డ్రైవింగ్ రావద్దు, మైనర్స్ డ్రైవింగ్ చేయొద్దు, హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేయాలి, మందు తాగి నడపొద్దు అని చెప్పినాం. మీరందరూ కూడా ఇక్కడ ఈ పిల్లగాడు ఒక్కడు, ఏం పేరు, అరవింద్ ఒక్కడే దొరికిండు. కానీ మీరు ఇంటికాడ కూడా కాలనీలలో చూస్తున్నాను నేను, ఫాదర్ వెహికల్ తీసుకొని నడుపుతున్నారు. ఎప్పుడైనా కానీ మీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చి లైసెన్స్ తీసుకున్న లోపల లైసెన్స్ తీసుకున్న నడిపోతే no murmuring. I'm talking here, okay? Why is talking when I'm talking? Don't talk over the shoulder of your teacher. Come come this side. I'm I'm come here to talk to you and you guys are chit chatting here sir. So ఒకటే చెప్తున్నా మీకు, మీకు బంగారు భవిష్యత్తు ఉంటుంది మీరు కనుక ఇవన్నీ పట్టుకోకుండా మంచిగా చదువుకొని లైసెన్స్ ఇస్తారు. లేదంటే మాత్రం యాక్సిడెంట్ అయ్యి మీకు ఇంజురీస్ అయితే, లేకపోతే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయితే చనిపోతారు కూడా. కాబట్టి మీకు లైసెన్స్ వచ్చే వరకు నడపొద్దు. ఇప్పుడు ఈ వీళ్ళ అబ్బాయిని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి మీకు మన హెడ్ మాస్టర్ గారు వచ్చిన తర్వాత చెప్పండి మేడం, వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి నాకు కాల్ చేయమని చెప్పండి, నేను వస్తున్నాను. This is not correct. నువ్వు లైసెన్స్ లేకుండా నడిపి ఎవడన్నా అడ్డం వస్తారు. ఇప్పుడు లైసెన్స్ ఉన్న వాళ్ళు అడ్డం వస్తారు, నీకే కంట్రోల్ కాదు, కింద పడిపోతావు, లేకపోతే వాళ్ళకన్నా గుద్దుతావు. సో ఈ కాడ నుంచి ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వండి. ఎట్టి పరిస్థితులలో లైసెన్స్ రాకుండా బండి ఎక్కొద్దు మీరు. ఇంకోటి కూడా చెప్పినా, మీ ఫాదర్ బండి ఎక్కేటప్పుడు ఏం చెప్పమని చెప్పినా హెల్మెట్ పెట్టుకుంటాడు చూడాలి. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు వంద మంది ఉంటే ఒకరు ఫాదర్ వల్ల యాక్సిడెంట్ చనిపోయి ఉంటారు. అట్లీస్ట్ ఒక ఏంటంటే హెల్మెట్ లేకుండా తాగి నడిపో వేరే రీజన్స్ ఉంటాయి. కాబట్టి అందరు గమనించండి, ఎట్టి పరిస్థితులలో బండి ముట్టుకోవద్దు. మీరు లైసెన్స్ వచ్చిన తర్వాత తీసుకోండి, అప్పుడు యాక్సిడెంట్ అయినా కానీ మీకు శిక్ష పడదు. ఎందుకంటే మీకు వయసు వచ్చిన తర్వాత నడిపితే కంట్రోల్ వస్తుంది, అది కొంచెం రూల్స్ ఫాలో కావాలి.
Authorization authorization.
Thank you. Stop చేయండి.